హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి ప్రభు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. అనేక సార్లు అనేక మంది వారి జీవితాల్లో నుండి అనుభవాలను పంచుకుంటూ ఏ రీతిగా ఉంటారు అంటే మరొక మాట చెప్తారు ప్రేమైన వాళ్ళ. ఏంటి అంటే, అయ్యా అనేక సార్లు నా జీవితంలో దేవునికి వ్యతిరేకంగా లేకపోతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎవరైనా నిజంగా ప్రేమ మనకు ఒక తలాంతు ఉంది అనుకోండి, అదే తలాంతు ఒకవేళ మీకు బాగా అర్థమయ్యేట్టుగా చెప్పాలి అంటే, ఒకవేళ వాక్యం చెప్పే కృప దేవుడు మనకిస్తే, ఎవరైనా వాక్యం చెప్తున్నారు అనుకోండి, మనం అక్కడ కూర్చున్నాం అనుకోండి, ఆ వాక్యం చెప్తున్నప్పుడు వెంటనే ఏమవుతుంది అంటే ఒక శోధన స్టార్ట్ అవుతుంది. ఏది అంటే, ఏంటి ఆ వ్యక్తి అలా రీతిగా వాక్యం చెప్తున్నాడు, ఇట్లా చెప్తే బాగుంటుంది కదా, అదే నేనంటే అన్నట్లుగా తలంపులు కలుగుతుంటాయి ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి కంటే నేను బెటర్ అనే తలంపు నిజంగా కలుగుతూ ఉంటుంది. ఆ శోధన ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు కూడా కోల్పోతూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. మరి శోధన వస్తూ ఉంది కదా, నేను ఎట్లా ఓవర్కమ్ కావాలి, ఎట్లా నేను ఆ శోధనలో ప్రవేశించకుండా ఉండాలి? కాబట్టి శోధనలో ప్రవేశించకుండా ఉంటే నాకు బాగుంటుంది కదా, నాకు దీవెనకరంగా ఉంటుంది కదా, నాకు ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా అన్న తలంపు మనకు కలుగుతూ ఉంటుంది ప్రేమైన వాళ్ళు. నిజమే, మరి శోధన వస్తే తప్పించుకునే మార్గమే ఉండదా? అందుకే ప్రేమైన వాళ్ళ, దేవుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా శోధనను తప్పించే మార్గం ఆయన చెప్పకుండా ఉండడు ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. అనేక సార్లు మనమే ఏం చేస్తూ ఉంటామంటే వాక్యాన్ని సరిగా పఠించక తద్వారా మనం అనేక సార్లు ఇబ్బందులు పడేవారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళు. అందుకే బైబిల్ మనం ఎక్కువగా చదివితే దేవుడు ప్రతి చోట కూడా శోధనను తప్పించే మార్గాన్ని తన వాక్యంలో రాసి ఉంచాడు. మరి ఈ శోధన నుంచి ఎట్లా బయటపడాలి అంటే బైబిల్ ఒక చక్కటి మాట ఉంటుంది. ఏమని అంటే, మీకంటే వాళ్ళు యోగ్యులుగా ఎంచుకొనుడి అని రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. ఏం చేయాలంట? నీకంటే వాళ్ళు యోగ్యులుగా ఉండాలని ఎంచుకుంటే అప్పుడు నీకేమనిపిస్తుంది అంటే, ఓకే, మనం వారితో మనం కంపేర్ చేసుకోం, తద్వారా ఆ శోధన నుంచి మనం భయప బయటపడతాం ప్రేమ. ఎట్లయితుంది అంటే, నిజంగా నాకు దేవుడిచ్చిన ఒక తలంపు నేను మీతో పంచుకుంటాను. ఒకవేళ మన ప్రాంతంలో లేకపోతే మన రాష్ట్రపు ప్రముఖులు ఉన్నారనుకోండి, ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఏ రీతిగా ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళతో మనం ఎప్పుడైనా కంపేర్ చేసుకుంటామా? అసలు దరిదాపులకు కూడా పోం ప్రేమైన వల్ల. ఎందుకు అంటే, అయ్యో వాళ్ళు ఎక్కడా మేమెక్కడా అని ముందునే మన మనసులో ఏమని ఉంటుందంటే వాళ్ళు చాలా ఉన్నతులు అనే తలంపు మనం కలుగుతాం. కలిగినప్పుడు మనం ఏమనుకుంటామంటే వాళ్ళ గురించి మనము తక్కువగా, లేకపోతే వాళ్ళకంటే నేను బెటర్, ఇవన్నీ అనుకోం ప్రేమైన వాళ్ళు. అసలు కనీసం కంపేర్ చేసుకోవడానికి కూడా మనం ఇష్టపడం. తద్వారా ఏమవుతుంది అంటే మనం ఆ జ- ఆ- ఆ శోధనలో పడం. దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, అనేక సార్లు కంపేర్ చేసుకోవడం వల్ల, అంటే వారిని మనం తక్కువగా చూడడం వల్ల ఏమవుతుంది అంట అంటే మనము శోధనలో పడిపోతాం. అదే దేవుడు చెప్తున్నాడు, మీరు వారి ఉన్న మరి వారు మీకంటే యోగ్యులను ఎంచుకోండి. తద్వారా ఏమవుతుంది, ఉన్నతంగా ఎంచు- ఎంచుకున్నాం అనుకో, నీకు కంపారిజన్ రాదు. తద్వారా నేను బెటర్, నేను అనే మాట రాదు. తద్వారా శోధనలో పడకుండా నిజంగా మన ఆత్మీయ జీవితం ముందుకు సాగడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా ఒకవేళ ఎవరితో అయినా మనం ఎవరైనా వాక్యం చెప్పినా, లేకపోతే పాటలు పాడినాం, ఆరాధన చేసినాం, నేను వారికంటే ఈ తలంపులు నిజంగా కాదు కాదు, వారు నాకంటే ఉన్నతులని ఎంచుకుందాం. తద్వారా భయంకరమైన వాటి నుంచి బయటపడడం ప్రారంభింది, తలలోంచి ప్రారంభం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభు, జీవం కలిగిన నా జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికై నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాక్యం ద్వారా మీరు మాట్లాడినందు బట్టి అనేక సార్లు నేను వారికంటే మేము బెటర్ అని పోల్చుకొని మమ్మల్ని మేము ఇంత పడిపోయే వారిగా ఉండక తండ్రి, వారు మాకంటే యోగ్యులని ఎంచుకొని దేవుని మహిమపరిచే వారిగా ఉంటారు. కృప చూపించి మీరే మహిమ పొందమని కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని పేరు పేరును ఆశీర్వదించి దీవించి మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థన. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి కుటుంబంలో గొప్ప కార్యాలు చేయండి. ట్రాన్స్ఫర్ కోసం, ప్రమోషన్స్ కోసం, ఆయన మరీ ముఖ్యంగా ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అద్భుతాలు చేయండి. నూతన గృహం కోసం ఎదురు చూస్తున్నారు, వెహికల్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉంటారు. అయ్యా సేవలో వాడబడాలని ఎదురు చూస్తున్నవారు, అద్భుతాలు చేయను ఆయన. పడిపోయిన ప్రతి పరి అయా పడిపోయిన ప్రతి బిడ్డను తిరిగి కట్టండి ప్రభు. కొత్తగా దేవుని నమ్ముకున్న వారిని ఇంకా స్థిరపరిచి పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఇంకా మిగుల బలంగా జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని ఇంకే వందనాలు చెల్లించు, దీవించి ఆశీర్వదించు. అన్ని విషయాలు ప్రతి బిడ్డను దీవించి గొప్ప కార్యాలు చేయి. బేరనెస్ దయా సంతానమైన దీవెన కూడా ఇచ్చి మీరు మేము అవస్థ మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామాన్ని అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.